హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఎంతో యమ్మీగా ఈజీగా తయారైపోయే dal khichdi ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఇందుకోసం ఒక గిన్నెలోకి అరకప్పు వరకు బియ్యం యాడ్ చేసి అంతా ఒకసారి వాష్ చేసుకొని ఇందులోకి అరకప్పు వరకు పెసరపప్పును యాడ్ చేసి, నేను ఇక్కడ పొట్టున్న పెసరపప్పు యాడ్ చేసా, మీరు పొట్టు లేని పెసరపప్పు అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరొకసారి వాష్ చేసుకున్న తర్వాత ఇందులోకి 3.5 కప్పుల వరకు నీళ్ళని యాడ్ చేసి 10 నిమిషాల వరకు పక్కన పెట్టేసుకోండి. మందంగా ఉండే గిన్నెలో మనం నానబెట్టుకున్న బియ్యం పప్పుని నీటితో సహా యాడ్ చేసి ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపు, 1 టీ స్పూన్ నూనె, హాఫ్ టీ స్పూన్ ఉప్పును యాడ్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు కుక్ చేసుకోండి. కుక్ చేసుకున్న అన్నాన్ని గంటతో ఒకసారి కలిపితే ఈజీగా మ్యాష్ అయిపోతుంది. ఇప్పుడు ఒక గిన్నెలోకి 1 టేబుల్ స్పూన్ వరకు నూనె, ఒక బిర్యానీ ఆకు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక కట్ చేసుకున్న మీడియం సైజ్ ఉల్లిపాయను యాడ్ చేసి అంతా బాగా కలుపుకోండి. ఇందులోకి 3 లేదా 4 మిరపకాయలని కట్ చేసి యాడ్ చేసుకోండి. 1 టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసి అంతా బాగా కలుపుకోండి. ఇందులోకి ఒక మీడియం సైజ్ టమాటాను కూడా కట్ చేసి యాడ్ చేసుకోండి. కాస్త ఉప్పు యాడ్ చేసి అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసి టమాటా మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. టమాటా మెత్తగా కుక్ అయిపోయిన తర్వాత అర టీ స్పూన్ వరకు ధనియాల పొడి, అర టీ స్పూన్ గరం మసాలా, అర టీ స్పూన్ కారంని కూడా యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిపి మనం మ్యాష్ చేసుకున్న రైస్ని యాడ్ చేసి ఇందులోకి 1.5 కప్పుల వరకు నీళ్ళని పోసి అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒకసారి టేస్ట్ చేసి సాల్ట్ తక్కువైతే యాడ్ చేసుకోండి. అంతా ఒకసారి బాగా కలిపేసి దీనిపైన మూత పెట్టేసి 5-6 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ మీద కుక్ చేసుకోండి. ఇప్పుడు khichdi తడకా కోసం ఒక జార్లో 8 నుండి 10 వెల్లుల్లిపాయలు, 1 టీ స్పూన్ వరకు జీలకర్ర వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నూనె, గ్రైండ్ చేసిన వెల్లుల్లి జీలకర్ర పేస్ట్, మంటను ఆఫ్ చేసేసి 1 టీ స్పూన్ వరకు కారం యాడ్ చేసి మనం తయారు చేసిన కిచిడీలోకి యాడ్ చేసుకుంటే ఎమ్మీ ఎమ్మీ టేస్టీగా dal khichdi రెడీ. ఎప్పుడైనా ఏం చేయాలో అర్థం కానప్పుడు ఇలా khichdi చేస్తే టేస్ట్ అదిరిపోతుంది.